మిమ్మల్ని అందరం చూసి మీ నిజం గెలవాలి యాత్ర చూసి తర్వాత కుప్పంకొచ్చి నాకు ఒక కోరిక వచ్చింది నా మనసులో మీరు ఫ్రీగా ఉండండి నేనేం కొట్టలో తిట్టున్నా మిమ్మల్ని చంద్రబాబు నాయుడు గారు ముప్పై ఐదేళ్ళ నుంచి మీరు ఆ నమ్మకంతో ఆయన ఎమ్మెల్యేగా చేశారు అవునా కాదా ఇప్పుడు నాకు ఒక కోరిక కలిగింది ఆయన్ని కొంచెం రెస్ట్ తీసుకోమని నేను నుంచుందాం అనుకుంటున్నా సో ఎవరికి చంద్రబాబు నాయుడు గారు కావాలో చేట్లతని అదే అందరూ చేట్లయితే నేను నాకు ఇద్దరు కుదరదు కదమ్మా ఎవరన్నా ఒకలే చెప్పాలి నేను ఇది ఊరికనే అంటున్నాను నేను ఏది చేసినా నా మనసుకి తోసేది నేను చేస్తాను నాకేదో ఈ పోస్ట్ కావాలి ఆ పోస్ట్ కావాలని మాత్రం కాదు నాకేం అక్కర్లేదు మా ఆయన నన్ను బాగా చూసుకుంటారు నేను చాలా సంతోషంగా ఉన్నాను నా కంపెనీలో ఇట్లా మిమ్మల్ని అందరినీ తప్పకుండా కలుసుకుని నేను సంతోషిస్తాను మిమ్మల్ని అందరిని చూసి ఈ నిజం గెలవాలి యాత్ర చూసి తర్వాత కుప్పంకొచ్చి నాకు ఒక కోరిక వచ్చింది నా మనసులో మీరు ఫ్రీగా ఉండండి నేనేం కొట్టను తిట్టుకున్నా మిమ్మల్ని చంద్రబాబు నాయుడు గారు ముప్పై ఐదేళ్ళ నుంచి మీరు ఆ నమ్మకంతో ఆయన ఎమ్మెల్యేగా చేశారు అవునా కాదా ఇప్పుడు నాకు ఒక కోరిక కలిగింది ఆయన్ని కొంచెం రెస్ట్ తీసుకోమని నేను నించుందాం అనుకుంటున్నాను సో ఎవరికి చంద్రబాబు నాయుడు గారు కావాలో చేతిని అదే అందరూ చేతులెట్ట నేను నాకు ఇద్దరు కుదరదు కదమ్మా ఎవరన్నా ఒకలే చెప్పాలి నేను ఇది ఊరికనే అంటున్నాను నేను ఎది చేసినా నా మనసుకి తోసేది నేను చేస్తాను నాకేదో ఈ పోస్ట్ కావాలి ఆ పోస్ట్ కావాలని మాత్రం కాదు నాకేం అక్కర్లేదు ఆయన నన్ను బాగా చూసుకుంటారు నేను చాలా సంతోషంగా ఉన్నాను నా కంపెనీలో ఇట్లా మిమ్మల్ని అందరినీ తప్పకుండా కలుసుకుని నేను సంతోషిస్తాను